Welcome back to our channel Noora Kitchen. చిత్రాన్నం చేస్తున్నాను. పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారైపోతుంది. చిత్రాన్నం తయారీ విధానం: పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక తర్వాత గింజలు, కరివేపాకు వేసుకోవాలి. శనగ్గింజలు, పుట్నాలు కూడా, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి తగినంత. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేట్టుగా. మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇది. కొబ్బరి, పప్పులు, శనగ్గింజలు, వేయించిన శనగ్గింజలు, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇది. నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. పసుపు వేసుకోవాలి 2 టేబుల్ స్పూన్లు. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. చూడండి, మంట లో ఫ్లేమ్లో పెట్టి ఇలా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా వేగుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూసేయండి. ఇలా వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఇలా వేగిపోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి గ్యాస్ స్టవ్ చూడండి, నిమ్మరసం వేసుకోవాలి. తగినంత నిమ్మరసం వేసుకొని సాల్ట్ కూడా వేసి మిక్సీలోనే పట్టేశాను నేనైతే. కొబ్బరితో పాటు సాల్ట్ వేసి పట్టేశాను. ఇలా నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. సద్దన్నం లేకైనా ఉడకన్నం లేకైనా చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో అంతే చూసేయండి. Thank you for watching video.